ఐసీసీ ఇండియా అండర్-19 ప్రపంచ కప్లో విజేతగా నిలిచిన భారత్, ఆ యొక్క విజయానికి కీలక అడుగులు వేసిన shabnam. ప్రస్తుతం మనం shabnam యొక్క ఇల్లులో ఉన్నాము, ఇంటి వద్ద ఉన్నాము. shabnam ఆంధ్రప్రదేశ్ సంబంధించిన విశాఖ జిల్లాకు సంబంధించిన మర్రిపాలెం వాసి. అయితే ప్రస్తుతం మనం shabnam మొహమ్మద్ యొక్క ఇంటి దగ్గర ఉన్నాము. మొత్తం కూడా చాలా హడావిడిగా కూడా కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పటికే మళ్ళీ shabnam మొహమ్మద్ వెంటనే ఇక్కడ నుండి గుజరాత్ కూడా వెళ్ళే ఆలోచన కూడా ఉంది. ప్రస్తుతం అయితే shabnam కిట్ బ్యాగ్ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ మొత్తం ఓవరాల్గా అయితే మనం చూడొచ్చు, shabnam మొహమ్మద్ ఆమె సాధించిన ఆ విజయాలకు సంబంధించిన ఆ యొక్క ఫెలిసిటేషన్స్ కానీ, ఇక్కడ సాధించిన అచీవ్మెంట్స్ కానీ, మాన్యుమెంట్స్ కానీ, ఆ యొక్క మొమెంటమ్స్ కానీ ఎన్నో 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 ఉన్నాయి. అయితే shabnam ఇది సెకండ్ టైం వరల్డ్ కప్ ఆడడం, సెకండ్ టైం కూడా విజేతగా ఇటు భారత్ నిలవడం ఒక్కసారిగా చూస్తే అప్పుడు ఆ ఛాంపియన్స్ టైంలో ఆ యొక్క ఇది మనం చూడొచ్చు, మొత్తం టీం అంతా కలిసి తీసుకున్నది. అలాగే ఇక్కడ మన India representation of under-19 world cup 2023 టీంలో కూడా shabnam ప్లేస్ని కూడా మనం చూడొచ్చు. సో 2023 సౌత్ ఆఫ్రికా వరల్డ్ కప్లో తను పాల్గొంది. అలాగే అండర్-19కి సంబంధించి ఈసారి మలేషియాలో జరిగే మలేషియా పోటీలో కూడా తను పాల్గొనడం జరిగింది. అప్పుడు తను ఆడినప్పుడు ఈ యొక్క మొమెంటంకి సంబంధించిన వికెట్ కూడా మనకు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనం shabnam ఇప్పుడు ఆడుతున్న కిట్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. చూస్తుంటే మనకి విజువల్స్లో అన్నీ కనిపిస్తున్నాయి. అయితే ఈ మొమెంటమ్స్ని అయితే మాత్రం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అయితే మాత్రం చాలా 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 హ్యాపీగా అనుకుంటున్నారు. అయితే ప్రస్తుతం అయితే shabnam మనకి అవైలబుల్గా లేదు. ఎందుకంటే shabnam ఫుల్ ప్యాకెట్గా కొద్దిగా ముందుకు కూడా వెళ్ళే ప్రయత్నంలో కూడా ఉన్నది. అయితే ఇక్కడైతే మాత్రం shabnam యొక్క హోమ్లో అయితే మాత్రం మొత్తంగా కూడా సందడి వాతావరణం అయితే నెలకొందంటూ కూడా మనకు తెలుస్తుంది. ఇలా shabnam సంబంధించి వాళ్ళ మదర్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నారు. అలాగే వాళ్ళ రిలేటివ్ కూడా ఉన్నారు. ఆయనతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా అనిపించింది shabnam యొక్క ఇలా విన్నింగ్ మూమెంట్ మీద అంతా?
చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే ప్రౌడ్ మూమెంట్ మాట. ఎందుకంటే 2023లో కూడా విన్ అయింది. అప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. ఎందుకంటే చాలా ఎర్లీ ఏజ్‌లో 15 ఏజ్‌లోనే 19కి డెబ్యూ చేసింది ఇండియాకి. యాజ్ యూజువల్‌గా రెండోసారి కూడా తన ఛాన్స్ ఇచ్చింది. గుజరాత్ టైటన్స్ కూడా లాస్ట్ ఇయర్ పర్ఫార్మెన్స్ చేసిందండి. ఒక మ్యాచ్‌లో మ్యాన్ ఆఫ్ the match కూడా వచ్చింది. చాలా చిన్న వయసులోనే చాలా బౌలింగ్ చాలా కట్టుదిట్టంగా ఏస్తూ ఇప్పుడు రానున్న రోజుల్లో బ్యాటింగ్ కూడా ఇంప్రూవ్ చేసిందండి. ఇక నెక్స్ట్ ఐపీఎల్ వస్తుంది, ఉమెన్ ఐపీఎల్. దాంట్లో కూడా బాగా పర్ఫార్మ్ చేస్తారని నేను కోరుకుంటున్నానండి.
సార్, యాక్చువల్లీ వాళ్ళ నాన్నగారు బౌలర్ షకీల్ అంటున్నారు ఇక్కడ. అసలు వాళ్ళ నాన్నగారి నుంచి ఉన్న బౌలింగ్ అమ్మాయిలోకి వచ్చింది అంటున్నారు. అసలు ఏంటి?
అంటే నేను వాళ్ళ ఫాదర్ కొలీగ్స్ అండి. మా ఎన్ఏ టీమ్ క్రికెట్ కెప్టెన్ కింద చేశారు షకీల్ అన్న. చాలా ఇంట్రెస్ట్ సార్. నాకు తెలిసి ఏజ్ 40+ ఉన్న ఫాస్ట్ బౌలింగ్ అనేది చాలా ఇంట్రెస్ట్‌గా ఏస్తారు. ఆ ఇంట్రెస్టే చాలా పిల్లలకి కూడా వచ్చింది. వాళ్ళకి ఇక వేరే లైఫ్ అనేది లేకుండా చిన్నప్పటి నుంచి, ఎందుకంటే నేను వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నాను. వాళ్ళు బౌలింగ్ ఏస్తే నేను బ్యాటింగ్ ఆడడం ఇయన్నీ చేశాను. వాళ్ళకి వేరే లైఫ్ లేకుండా ఓన్లీ క్రికెటే.
చదువు అనేది పిల్లలకి ఎంత ఇదిగా నేర్పిస్తారు, క్రికెట్ అనేది చిన్నప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు నేర్పించారండి. ఎస్పెషల్లీ షకీల్ అన్న. నేను తనకి క్రికెట్ పాపం చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్. మంచి బౌలరు, మంచి ఆల్రౌండర్, బ్యాటింగ్ కూడా బాగా ఆడతారు. కానీ తను చేరుకోలేపారు ఒక గోల్ అనే దానికి. తన పిల్లల ద్వారా గోల్ని అనేది సాటిస్ఫై చేద్దామని చెప్పి పిల్లలకి బాగా నేర్పించారండి. నాకు తెలిసి ఈ రోజుల్లో అమ్మాయిలకి అలా నేర్పించడం గ్రేట్ అండి. ఆ విషయంలో మాత్రం ఇది initiative at the age of 8 years నుంచి అలా సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళారు. అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం, ప్రాక్టీస్కి వెళ్ళడం, మళ్ళీ తర్వాత ప్రాక్టీస్ అయిన స్కూల్కి, స్కూల్ నుంచి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ప్రాక్టీస్కి, మళ్ళీ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత జిమ్కి, వేరేగా ట్రైనింగ్కి, స్ట్రెంథనింగ్కి ఇవన్నీ తీసుకెళ్ళి పేరెంట్స్ పాత్ర కూడా ఎంత ఉందండి. ఎవరైనా పిల్లలు ఎదగాలంటే పేరెంట్స్ పాత్ర అనేది కంపల్సరీ క్రూషియల్. ఆ విషయంలో మాత్రం వాళ్ళిద్దరికీ మనం సెల్యూట్ చేయాలండి. ఎందుకంటే ఇంత ప్లాట్ఫామ్ అనేది పాప పెట్టారు కాబట్టి ఇప్పుడు shabnam ఆ స్టేజ్కి వెళ్ళింది, ఇండియా ఆడే స్టేజ్కి వెళ్ళింది. ఫ్యూచర్లో ఇండియా కూడా ఆడాలని నేను కోరుకుంటున్నాను. ఆడే సత్తా కూడా షబ్నంలో ఉందని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ మనకి వాళ్ళ నాన్నగారి యొక్క ఆ ఫోటో అయితే కనిపిస్తుంది. వాళ్ళ నాన్నగారిని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ముద్దుగా బౌలర్ షకీల్ అంటూ ఉంటారు, బౌన్సర్ షకీల్. సో ఆ యొక్క షకీల్ గారి యొక్క ఆ క్రికెట్ యొక్క ఉన్న ప్యాషన్ అది అలాగా తన యొక్క డాటర్ అయిన షబ్నంలోకి రావడం, అక్కడ మంచి క్రికెటర్గా ICC under-19 women T20 world కప్కి 2023కి అలాగే 2025 రెండిట్లో కూడా తను ఆనర్ చేయడం ఎంతగానో ఆ యొక్క కీలక పాత్ర పోషించి, అలాగే లాస్ట్ టైం ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో కూడా ఇటు ఐపీఎల్ సంబంధించి ఉమెన్స్ లీగ్లో కూడా ఇటు గుజరాత్ టైటన్స్లో కూడా ప్రాతినిధ్యం ఆమె వహించడం, అలాగే విధంగా ఒక మ్యాచ్లో అయితే మాత్రం ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా కూడా తను ఎన్నుకోవడం కూడా జరిగింది. అయితే రానున్న రోజుల్లో ఇంకా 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 మరింత స్థాయిలో కూడా వెళ్ళి విశాఖ జిల్లాకి విశాఖవాసిగా మేము అందరం కూడా కోరుకుంటున్నాం అంటూ కూడా ఇక్కడ ఉన్న వారందరూ కూడా తెలియజేసిన పరిస్థితి కూడా కనబడుతుంది.